ఫిరాయింపుల చట్టంపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఫిరాయింపుల చట్టం ఎంత కఠినంగా ఉంటే అంత మంచిదని అభిప్రాయపడ్డారు. చట్టం కఠినంగా ఉంటే తమ ప్రభుత్వానికే మేలన్నారు సీఎం రేవంత్. ఎమ్మెల్యేలు పార్టీ మారుకుంటే తమ ప్రభుత్వం బలంగా ఉంటుందన్నారు. ఫిరాయింపులు మొదలుపెట్టిన వాళ్లే ఇప్పుడు నీతులు చెబుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు కేసీఆర్ కుటుంబం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక పీఎస్సీ చైర్మన్ పదవిపై బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలపైన మండిపడ్డారు సీఎం రేవంత్. రెండు వేల పంతొమ్మిది నుంచి కాంగ్రెస్ కు కాకుండా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అక్బరుద్దీన్ కు ఎలా ఇచ్చిందని ప్రశ్నించారు. ఫిరాయింపుల చట్టంపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఫిరాయింపుల చట్టం ఎంత కఠినంగా ఉంటే అంత మంచిదని అభిప్రాయపడ్డారు. చట్టం కఠినంగా ఉంటే తమ ప్రభుత్వానికే మేలన్నారు సీఎం రేవంత్. ఎమ్మెల్యేలు పార్టీ మారుకుంటే తమ ప్రభుత్వం బలంగా ఉంటుందన్నారు. ఫిరాయింపులు మొదలుపెట్టిన వాళ్లే ఇప్పుడు నీతులు చెబుతున్నారన్నారు సీఎం రేవంత్. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు కేసీఆర్ కుటుంబం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక పీఎస్సీ చైర్మన్ పదవిపై బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలపైన మండిపడ్డారు. రెండు వేల పంతొమ్మిది నుంచి కాంగ్రెస్ కు కాకుండా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అక్బరుద్దీన్కి ఎలా ఇచ్చిందని ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రాను సెలెక్టివ్ గా కాకుండా సెక్యులర్ గా నడిపించాలన్నారు బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్. ప్రణాళిక రెండు రోజులకు ఒకసారి మారకూడదన్నారు. హైడ్రా టీం ఓల్డ్ సిటీకి వెళ్లాలంటేనే భయపడుతుందని విమర్శించారు. అమీబా తరహాలోనే హైడ్రాకు ఒక రూపం లేదని విమర్శించారు. గుజరాత్లో అప్పటి సీఎం మోడీ హయాంలో చేసిన కూల్చివేతలను ఆదర్శంగా తీసుకోవాలంటూ ఆయన సూచించారు.
మీరు హైడ్రా అనేదైతే స్టార్ట్ చేసిండ్రో డెమాలిషన్, మీరు మీకు ప్రణాళికాబద్ధంగా సెక్యులర్ హైడ్రా, మీ పార్టీ సెక్యులర్ పార్టీ అని క్లెయిమ్ చేసుకుంటారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, సెక్యులర్ హైడ్రా నడిపియండి. మీరు సెలెక్టివ్గా చేయడం సబబు కాదు. మీ పాలసీ ఏంది, మీ ప్రణాళిక రెండు రోజులకు ఒకసారి మారకూడదు. If you want to demolish, come up with a proper guidelines, finish it. మీరు ఒక అది ఎన్ కన్వెన్షన్ కూలగొట్టినరు, ఇంకోటి కూలగొట్టారు, ఇంకోటి కూలగొట్టినరు. అటు పోవాలంటే మీ ప్యాంట్లు తడిస్తేనే ఓల్డ్ సిటీకి పోవాలంటే మళ్ళీ దానికి గైడ్ లైన్స్ మార్చేసిండ్రు. దానికో దిక్కు లేదు. ఆ హై పేరు కూడా హైడ్రా, హైడ్రా, అమీబా, ఆక్టోపస్, ఈ వీటికి ఎన్ని కాళ్ళు ఉంటాయో, ఏ కాళ్ళు పొడవు ఉంటుందో, డైరెక్షన్ ఉండదు, మన్ను ఉండదు, మశానం ఉండదు. అదే రకంగా మీ హైడ్రా తయారైంది. గుజరాత్లో చేయబడి చేసిండ్రు ఇది.
ప్రకాశం బ్యారేజ్ గేట్ల వద్ద చిక్కున్న పడవల తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. నిన్నటి నుంచి పడవల తొలగింపు ప్రక్రియను స్పెషల్ టీం ప్రారంభించింది. అయితే పడవలను కట్ చేసి బయటకు తీస్తున్నారు. ఒక పడవను ప్రత్యేక బృందం సగం వరకు కట్ చేసింది. ఆక్సిజన్ ట్యాంక్ తో నీటి అడుగుకు వెళ్లి పడవలు కట్ చేస్తున్నారు స్పెషల్ టీం. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ ఢీకొన్న బోట్లను తొలగించేందుకు అధికారులు గత రెండు రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదైతే వరద ఉధృతికి నీటిలో వచ్చినటువంటి బోట్లు, మూడు బోట్లను కూడా భారీ బోట్లు వచ్చి కొట్టుకోవడంతో గేట్లు కూడా డ్యామేజ్ అయ్యాయి. ఆ డ్యామేజ్ అయినటువంటి మూడు గేట్లను కూడా కౌంటర్ వెయిట్స్ ని, కొత్త కౌంటర్ వెయిట్స్ ని రీప్లేస్ చేసిన అధికారులు ఇప్పుడు ఏవైతే నీటిలో ఉన్నటువంటి మూడు భారీ బోట్లను తొలగించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. భారీ క్రేన్ల సహాయంతో మొన్న ఏదైతే ఆపరేషన్ స్టార్ట్ చేసిన రోజు ప్రయత్నించినప్పటికీ కూడా ఎక్కడ ఆ బోట్లు కదిలే పరిస్థితి లేదు. లోపల ఏవైతే బోట్లు కొట్టుకొచ్చాయో కొట్టుకొచ్చిన బోట్లలో ఇసుక కూడా భారీగా ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఆ ఇసుకకు సంబంధించి ఆ ఇసుకను కూడా తొలగించాల్సిన అవసరం ఉండడంతో విశాఖపట్నం నుంచి ఒక స్పెషల్ ఆ బృందం అయితే ఇక్కడికి వచ్చింది. బెకెమ్ కంపెనీకి సంబంధించిన వారు ఏవైతే గేట్లకు సంబంధించినటువంటి మరమ్మత్తు పనులను చేపడితే ఇక్కడ ఏదైతే ఈ సంస్థ స్కైలైన్ సంస్థ వైజాగ్ నుంచి వచ్చి వారు లోపలికి నీటి లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ ఈ ఏదైతే బోట్లను కట్ చేసి ముక్కలుగా పైకి తీయాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్తూ ఉన్నారు. సీ లైన్ అనే సంస్థ విశాఖపట్నం నుంచి ఇక్కడికి రావడమే కాకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు నిన్న సాయంత్రం నుంచి కూడా బోట్లలో ఏవైతే లోపల ఉన్న ఇసుక ఉందో ఆ ఇసుకను కట్ చేసి బయటకు తీస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. బోల్తా పడినటువంటి స్థితిలో ప్రస్తుతం బోట్లు ఉండడంతో ఆ పడవలను ముందుగా క్రేన్ల సహాయంతో బయటకు తీయాలని ప్రయత్నించారు. అయితే వాటిని తెరిచి ఉంచిన గేట్ల ద్వారా దిగువకు పంపించాలని ఇంజనీర్లు భావించారు, ఏదైతే గేట్ల మరమ్మతులు పూర్తయిన తర్వాత. అయితే ఈ గేట్లకి సంబంధించినటువంటి లోపలికి వెళ్లే పరిస్థితి లేదు. అవి ఓవర్ ఫ్లోతో వస్తే గానీ వెళ్ళే ఆ పరిస్థితి కూడా లేకపోవడంతో ఇక్కడ ఏదైతే ఈ బోట్లను కట్ చేసి లోపల తీస్తున్నారు. అయితే కట్ చేసిన తర్వాత వాటిని క్రేన్ల సహాయంతో బయటికి తీసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఈ బోట్లు ఏవైతే ఉన్నాయో బోట్లను బయటకు తీయడానికి దాదాపుగా ఒక్కొక్క బోటు బయటకు తీసేదానికి ఒక రెండు రోజులు సమయం పట్టే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ బోట్లను ఒక్కొక్కటిగా ముక్కలు చేసి ఇప్పటికే ఒక్క నిన్న సాయంత్రం నుంచి ఈ విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి స్పెషల్ టీం ఏదైతే ఉందో ఆ స్పెషల్ టీం ఈ బోట్లను కట్టర్ల సహాయంతో కట్ చేసి బయటకు తీస్తూ ఉన్నారు. కట్ చేసి బయటకు తీసే ప్రయత్నం ఏదైతే కట్ చేసి అక్కడ ఆ భారీగా ఉన్నటువంటి క్రేన్ల సహాయంతో లాగి పెట్టి పైకి లాగి తీసే ప్రయత్నం అయితే చేపడుతూ ఉన్నారు. మొత్తంగా రేపటి వరకు కూడా ఈ బోట్లని బయటకు తీసే ప్రక్రియ కొనసాగే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ ప్రక్రియ అంతా కూడా జరగడానికి దాదాపు ఇంకా రెండు మూడు రోజులు పట్టే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. మొత్తంగా చూసినట్లయితే ఈ బోట్లకు సంబంధించి ఏదైతే ఒకవైపు వరద నష్టము, మరొక వైపు భారీగా వచ్చినటువంటి వరద తీవ్రతను అంచనా వేస్తున్న అధికారులు, ఇరిగేషన్ అధికారులు ప్రస్తుతం ఈ బోట్లను కట్ చేసి బయటకు తీసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఆక్సిజన్ ట్యాంక్స్ తోటి నీటి లోపలికి వెళ్లి పడవలను కట్ చేస్తున్నటువంటి ఈ ప్రత్యేక బృందాలను బృందాలైతే నిన్నటి నుంచి పనిచేస్తూ ఉన్నాయి. క్రేన్లతో తీయలేకపోవడం తోటి ఈ పడవల తొలగింపు ప్రక్రియ అనేది కట్ చేసి తీయాలని భావించారు అధికారులు. మొత్తంగా చూసినట్లయితే ఇరిగేషన్ అధికారులు ఎక్కడైతే ఈ క్రేన్ల సహాయంతో బయటకు రాకపోవడం తోటి వీటిని కట్ చేసి బయటకు తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తంగా గత రెండు రోజులుగా కౌంటర్ వెయిట్ల రీప్లేస్ చేయడము, అలాగే గేట్ల మరమ్మతు పూర్తయినప్పటికీ కూడా మూడు బోట్లను బయటకు తీసే ప్రయత్నం అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ రోజు లేదా రేపు ఈ బోట్లను బయటకు తీసే అవకాశం కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ తేజతో కాంతి, hmtv, విజయవాడ.
వరద నష్టం అంచనాల కోసం కేంద్ర బృందం విజయవాడకు వచ్చింది. హోంమంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి అనిల్ సుబ్రహ్మణ్యం సారథ్యంలో ఈ బృందం వరద ప్రభావిత ప్రాంతాలైన కృష్ణా, బాపట్ల జిల్లాలో పరిస్థితి పరిశీలించి నష్టం అంచనా వేసే పనిలో ఉంది. వరద బాధిత ప్రాంతాల్లో నేరుగా బాధితులను కలుసుకుని విపత్తు తెచ్చిన విధ్వంసంపై నివేదిక సిద్ధం చేయనుంది. ఆంధ్రప్రదేశ్లో వరద నష్టాన్ని అంచనా వేసేందుకు వచ్చిన బృందం పర్యటన కోసం రాష్ట్ర అధికార యంత్రాంగం రూట్ మ్యాప్ సిద్ధం చేసింది. ఇప్పటికే వరదల నష్టంపై ఓ ప్రాథమిక అంచనా నివేదిక సిద్ధం చేసిన ప్రభుత్వం దాన్ని కేంద్ర బృందం దృష్టికి తీసుకొని వచ్చింది. కాగా వరద తాకిడి, జరిగిన నష్టం, బాధితుల వేదనను కేంద్ర బృందం తాడేపల్లిలోని డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యాలయంలో పరిశీలించింది. రాష్ట్రానికి చెందిన వివిధ శాఖల అధికారులు వరదల వల్ల వాటిల్లిన నష్టం కేంద్ర బృందం దృష్టికి తీసుకొచ్చారు. వరదలు, భారీ వర్షాల వల్ల కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, గుంటూరు, బాపట్ల, పల్నాడు సహా ఏడు జిల్లాల్లో అపార నష్టం ఏర్పడిన విషయం అధికారులు కేంద్ర బృందానికి వివరించారు. ఇక బుడమేరు వరదల్లో విశాఖ బుడమేరు వరదల్లో విజయవాడ నగరం సగానికి పైగా మునిగిపోయింది. ఏడున్నర లక్షల మందికి పైగా దీని ప్రభావం పడింది. వరద నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సహాయక చర్యలు అధికారులు వివరించారు. వరదల వల్ల విజయవాడలోని ముప్పై రెండు వార్డులు, రెండు గ్రామాలు, నూట అరవై ఒకటి సచివాలయాల పరిధిలోని ప్రజలు ఇబ్బంది పడ్డారని తెలిపారు. వరద బాధితులకు సహాయం అందించేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, నేవీ సిబ్బంది కూడా శ్రమించి పరిస్థితి తగ్గట్టు సహాయం అందించినట్లు వివరించారు. ఇక డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా కూడా వరద ప్రాంతం ప్రజలకు నిత్యావసర వస్తువులు అందిస్తున్నట్లు తెలిపారు. వరద ప్రాంతాల్లో విద్యుత్ పునరుద్ధరణ, పారిశుద్ధ్య కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నట్లు వివరించారు. ఇక వరద పరిస్థితిని వీడియో, ఫోటోల ద్వారా వివరించారు అధికారులు.
కేంద్ర బృందం వరద తీవ్రతను పరిశీలించినట్లు రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి సిసోడియా తెలిపారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వరద పరిస్థితిని కేంద్ర బృందానికి వివరించినట్లు తెలిపారు. అయితే రెండు బృందాలు రెండు జట్లుగా విడిపోయి క్షేత్రస్థాయిలో వరద నష్టం అంచనా వేస్తుందని తెలిపారు.
ఇప్పుడు అగ్రికల్చర్లో లాసు, హార్టికల్చర్లో లాసు, ఎనిమల్ హస్బెండరీలో లాసు, ఫిషరీస్లో లాసు, సెరికల్చర్లో లాసు, ఇది ప్రైమరీ సెక్టరు. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెక్టర్లో road, R and B R and B department taluka assets loss, Panchayati Raj taluka assets loss, community assets like school building, anganwadi ఆ లాసు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జరిగిన లాసు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి లాసు, పంచాయతీరాజ్ దీంట్లో జరిగినటువంటి లాసు అన్నీ వాళ్ళకి వివరించడం జరిగింది.
తమకు కూడా పరిహారం అందేలా చర్యలు చేపట్టాలని రైతు సంఘాల నేతలు కోరుతున్నారు. విజ్ఞప్తి చేశారు. పంటల కోసం బ్యాంకుల నుంచి రైతులు అప్పులు తీసుకుని సాగు చేశారని, ఆ రుణాలు రద్దు చేయాలని కోరారు. ఈ వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించి బాధితులకు న్యాయం చేయాలంటూ వేడుకుంటున్నారు. ఇక వరదలు జరిగిన అపార నష్టం, బాధితుల ఆవేదనపై కేంద్ర బృందం పూర్తిస్థాయి పరిశీలన చేస్తుంది. సుమారు పదివేల కోట్ల రూపాయల కేంద్రం అందిస్తే తప్ప వరద నష్ట బాధితులకు ఊరట లభించదని వాదన ఉంది. ఆపరేషన్ బుడమేరు చేపట్టి బెజవాడ దుఃఖదాయిని అనే పేరు లేకుండా చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో రిటైనింగ్ వాల్ కట్టి ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీరు వెళ్లేలా గట్టు బలోపేతం చేస్తామని తెలిపారు. భవిష్యత్తులో వరద పట్టిసీమ నీళ్లు వెళ్లేలా సీపేజ్ ను అరికట్టేలా బండ్ను బలోపేతం చేస్తామని తెలియజేశారు. బుడమేరు గండ్లు పడిన గట్టు బలోపేత పనులను మంత్రి పరిశీలించారు. సెంట్రల్ టీంకు బుడమేరుకు పడిన గండ్లు, జరిగిన నష్టాన్ని రామానాయుడు వివరించారు. సూర్యాపేట జిల్లా కోదాడలో కేంద్ర బృందం పర్యటించింది. వరదల వల్ల ముంపు గురైన ప్రాంతాలను పరిశీలించింది. కేంద్ర హోంశాఖ joint secretary colonel Kirti Pratap Singh నేతృత్వంలోని ముగ్గురు సభ్యులతో కూడిన బృందం బాధితులను అడిగి వివరాలు నమోదు చేసుకుంది. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తొగర్రాయి, అనంతగిరి మండలాలు గుండ్రాయల కోదాడపట్నంలోని పలు కాలనీలు, నడిగూడెం మండలం రామచంద్రాపురం వద్ద తెగిన ఎన్ఎస్సి కాలువను పరిశీలించారు. నష్టపోయిన పంట వివరాలను నమోదు చేసుకున్నారు. వరదలతో ధ్వంసమైన ఇళ్లు లెక్కలను, కోతకు గురైన రహదారులను తనిఖీ చేసి నివేదిక రూపొందించారు. వరదలకు గల కారణాలు, అక్రమాలపై ఆరా తీశారు. జిల్లా కలెక్టర్ తేజేష్ నందలాల్ పవర్తో పాటు ప్రత్యేక అధికారులు వరదకు సంబంధించిన చిత్రాలను ప్రదర్శించారు. కోదాడలో మృతి చెందిన కుటుంబాలతో, స్థానిక రైతులతో, ప్రత్యేక సాక్షులతో మాట్లాడిన కేంద్ర బృందం వారి వివరాలు సేకరించారు.
Bhadradri Kothagudem జిల్లాలోని సింగభూపాలెం చెరువు కట్టను పరిశీలించారు ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి. భారీ వర్షాల కారణంగా కుంగిన చెరువు కట్టకు సంబంధించిన పనుల కోసం ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి జిల్లా మంత్రుల సహకారంతో సింగభూపాలెం చెరువు కట్టకు రక్షణగా కాంక్రీట్ వాల్ నిర్మించేలా చర్యలు తీసుకుంటామన్నారు.
ఇందులో రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటేమో ఎంబాంక్మెంట్ సేఫ్టీ గురించి, దాని తర్వాత సాయిల్ సరిగా లేదనేది, కొంచెం సౌడు ఉన్నదనేది చెప్తున్నారనమాట ఇక్కడ ఉన్నోళ్ళు. దీనికి ప్రొటెక్షన్ వాల్ అనేది కోరుకుంటున్నారు. రెండోది, దీన్ని పర్యాటక భవంతిగా ఇక టూరిజం హబ్ తిరిగా చేయాలనేది కోరిక అనమాట వీళ్ళది. దీనికి సంబంధించింది రెండు శాఖలతో మాట్లాడవలసి ఉంటుంది అనమాట. ఇరిగేషన్ శాఖ, తర్వాత ఈ టూరిజం, ఇక్కడ లోకల్ టూరిజంతో కూడా మాట్లాడదాం, తర్వాత సెంట్రల్ టూరిజం కూడా మాట్లాడి దీనికి ఎలాంటి డెవలప్మెంట్ ఎట్లా చేయాలనేది నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడే వచ్చాను, చూశాను అనమాట. దీని డీటెయిల్స్ అడిగాను. పాత ప్రాజెక్ట్ ఒకటి ఉన్నదంట, అది తీసి నాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చి ఇవ్వవలసిందిగా కోరాను అనమాట. ఆ ప్రాజెక్ట్ దాన్ని బట్టి దాన్ని సూటబుల్గా మాడిఫై చేసి ప్రపోజల్ సబ్మిట్ చేద్దాం. ఇంకోటి ఏదో దీని గురించి సేఫ్టీ గురించి ఇరిగేషన్ మంత్రి వారితో మాట్లాడి అది కూడా సూటబుల్ చర్య తీసుకోవాలని చెప్తాను.
ఇబ్రహీంపట్నంలోని గురునానక్ యూనివర్సిటీలో కొత్త బ్యాచ్ విద్యార్థులను welcome చెబుతూ మొదటి ఓరియంటేషన్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్లోని జెంటియన్స్ సీఈఓ బాలాజీ శ్రీనివాస్ హాజరయ్యారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఆవిష్కరణల ప్రాముఖ్యతను ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవాలని ఈ సందర్భంగా ముఖ్య అతిథి శ్రీనివాస్ తెలిపారు. జిఎన్ఈలో కొత్తగా చేరిన విద్యార్థులను గురునానక్ సంస్థల వైస్ చైర్మన్ సర్దార్ గగన్దీప్ సింగ్ కోహ్లీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
The orientation program is for the parents uh, who are admitting their uh, sons or daughters uh, into the university that has been started. So it has been a great pleasure to have more than thousand students join in the first year itself. This shows the uh, caliber of the faculties of G N E as well as uh, the industry connects that they have to get into this level. I wholeheartedly congratulate them for having a very uh, great admission year this time.
Nanak University first day orientation day program Guru Nanak University start చేసిన ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు చాలా ధన్యవాదాలు చేస్తున్నాను నా సైడ్ నుంచి for approving the gazette and approving the bill. So ఈరోజు ఫస్ట్ డే గురునానక్ యూనివర్సిటీకి about one thousand students join అయింది యూనివర్సిటీలో వేరియస్ ప్రోగ్రామ్స్లో. ఇప్పుడు ఫస్ట్ డే యూనివర్సిటీ స్టార్ట్ చేస్తున్నా ఈరోజు. Thank you.
ఎలా ఎక్కడ జాయిన్ చేద్దామని మేము అలా అడుగుతూ ఉంటే మా పాప జాబ్ చేస్తుందండి. వాళ్ళ కొలీగ్స్ చెప్పారు, గురునానక్ బాగుందండి, అక్కడ జాయిన్ చేయండి అన్నారు. ఇయర్ ఫస్ట్గా యూనివర్సిటీ స్టార్ట్ చేశారంటే సరే కేరింగ్ ఉంటుంది కదా, మంచిగా చెప్తారు కదా, కేరింగ్ ఉంటుందని మేము దీన్ని ఎంచుకున్నాం అనమాట. అందుకని గురునానక్లో జాయిన్ చేయాలని వచ్చాము. కానీ ఇవాళ మాకు రిసీవింగ్ కానీ అంతా చాలా బాగుంది. వాళ్ళు చెప్పే విధానం కానీ అంతా మంచిగా అనిపించింది మాకు.
ఆ, మా అమ్మాయి కోసం ఇక్కడ జాయిన్ చేయడానికి వచ్చాను. ఇక్కడ చాలా పెద్ద యూనివర్సిటీ ఇది. ఆ, అలా ఉంది. ఈ సంవత్సరం యూనివర్సిటీ కొత్తగా ప్రారంభమైంది. అలానే దీంట్లో ఎడ్యుకేషన్ కూడా నేను ట్వంటీ ఇయర్స్గా వింటున్నాను, చూశాను. మా కజిన్స్ వాళ్ళ పిల్లలు కూడా దీంట్లోనే చదివారు. సో that నేను దీంట్లో జాయిన్ చేయడం జరిగింది.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే మెదక్ను మెడికల్ కాలేజీ తీసుకొచ్చారన్నారు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్. మెదక్ జిల్లాకు మెడికల్ కళాశాల మంజూరు సందర్భంగా పక్కా భవనానికి జిల్లా కలెక్టర్తో కలిసి మైనంపల్లి రోహిత్ స్థలాన్ని పరిశీలించారు. మెడికల్ కళాశాలకు అనుమతి రావడంతో డాక్టర్ల బృందం ఎమ్మెల్యే రోహిత్ను అభినందించారు. మెదక్ ప్రజలకు సేవ చేయడం తన పూర్వజన్మ సుకృతమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోహిత్ తెలిపారు.
చిరకాల కోరిక మరి నెరవేరడం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడికి, మరి మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి మా ఆరోగ్య శాఖ మంత్రి గారికి, మా కలెక్టర్ గారికి, మా పూర్తి పూర్తి అధికారుల బృందానికి అందరికీ కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే కాదు, ఇంకా భవిష్యత్తులో ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసి చూపెట్టే విధంగా పనిచేస్తాం, చేతలలో చేసే చూపెడతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి మా మెదక్ బిడ్డలు మరి ఒక డాక్టర్లు, ఇంజనీర్లు, మరి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, మరి ఇంకెంతెంతో ఉన్నతమైన స్థానాలకి వెళ్ళాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వారికి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా కానీ మేము అందించడానికి మరి ముందుంటాం. కాబట్టి ఇదే కాదు, ఏదున్నా అంటే ఇప్పుడు నర్సింగ్ కళాశాల కూడా, మరి నర్సింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారిని కోరడం జరిగింది, నర్సింగు మరి ఇది రెండు కలిపి ఉంటే మరి బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మరి కోరడం జరిగింది. వారు పరిశీలించి కూడా మరి తొందరలో సానుకూలంగా స్పందిస్తారని చెప్పి మరి ఆశిస్తూ, ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసుకుంటూ మెదక్ని అభివృద్ధిలో, సేవా కార్యక్రమాలలో ముందుకు దూసుకుపోయే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv.